ఒక ఊరిలో వీరయ్య అనే ఒక పాల వ్యాపారి ఉండేవాడు. అతని వద్ద చాలా ఆవులుండేవి. వీరయ్య తన గోశాలలో ఉన్న గోవుల యొక్క పాలను అమ్ముతూ డబ్బుల్ని సంపాదించుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. వీరయ్య గోశాలలో లక్ష్మి అనే ఒక ఆవుండేది. ఆ ఆవుకి ఒక దూడ కూడా ఉండేది. ఆ దూడ పేరేమో గంగ. లక్ష్మి మరియు గంగ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అమ్మా, ఏంటి కళ్ళు మూసుకొని ఏం చేస్తున్నావు? ఏముంది, కళ్ళు మూసుకొని ఆ శ్రీకృష్ణుణ్ణి ధ్యానిస్తున్నాను. ఆయనని ధ్యానిస్తుంటే నాకు ఏమీ గుర్తుకురాదు. అలా సమయం హాయిగా గడిచిపోతుంది. అవునా, శ్రీకృష్ణుణ్ణి ధ్యానిస్తే అంత హాయిగా ఉంటుందా? అయితే నాకు కూడా శ్రీకృష్ణుణ్ణి ధ్యానించడం నేర్పమ్మా. తప్పకుండా నేర్పుతాను గంగా. ఒక్కసారి ధ్యానం చేయడం మొదలుపెట్టావంటే ఇంకా ఎప్పుడూ మర్చిపోవు. అలా లక్ష్మీ ఆవు మరియు గంగా దూడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంటి లోపల నుండి వీరయ్య గోశాల వద్దకు వస్తాడు.
పదండి పదండి, మేతకి సమయం అయ్యింది. ఇప్పటికెళ్తే తప్ప త్వరగా ఇంటికి తిరిగి రాలేం. త్వరగా పదండి.
అమ్మా, ఇవాళ నేను కూడా నీతో పాటు వస్తానమ్మా. నాకు కూడా అడవి చూడాలని ఎంతో ఆశగా ఉంది. లేదు గంగా, నువ్వు రావడానికి వీల్లేదు. మేమైతే పెద్దవాళ్ళం. మేత కోసం తప్పనిసరిగా అడవికి వెళ్ళక తప్పదు. నీకు ఆహారం కావాలంటే నేనున్నానుగా, నేను పాలనిస్తున్నానుగా. అయినా నువ్వు అడవికి రావాల్సిన పనేమిటి?
అవును, మీ దూడల్ని చూసుకునే సమయం నాకు లేదు. మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంతోపిక తీరిక నాకు లేదు. కేవలం ఆవుల్ని మాత్రమే నేను అడవికి తీసుకుని వెళ్ళగలను.
అలా వీరయ్య గోశాలలో ఉన్న ఆవులన్నిటిని తీసుకుని అడవికి బయలుదేరతాడు. అలా ఆవులన్నీ అడవిలోకి వెళ్తాయి. అడవిలో ఆకుల్ని అలాగే గడ్డిని మేస్తూ ఉంటాయి. మరోవైపు వీరయ్య ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అలా కొంత సమయం గడుస్తుంది.
తిన్నచాలు, ఇంక పదండి ఇంటికెళ్దాం. చీకటి పడుతుంది. క్రూర జంతువులు గుహల నుండి బయటకొచ్చే సమయం ఇది. ఈ సమయంలో ఎక్కువ అడవిలో ఉండటం మంచిది కాదు. పదండి, త్వరగా ఇంటికెళ్దాం.
అలా వీరయ్య ఆవులన్నిటినీ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. అలా కొంత సమయానికి అందరూ ఇంటికెళ్ళిపోతారు. ఆవులన్నీ గోశాలలోకి వెళ్ళిపోతాయి. ఇక వీరయ్యేమో ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మా, అడవెలా ఉంది? బాగా ఆడుకొనొచ్చావా?
<laughs> ఆడుకోవడానికి నేనేమైనా చిన్నపిల్లనా? నిజానికి మేమంతా మా ఆకలిని తీర్చుకోవడానికి అడవికి వెళ్తామంతే. నువ్వనుకున్నట్టు మేము అడవికి వెళ్ళి ఆడుకోము. లేదు లేదు, అడవి ఎంతో అందంగా ఉంటుందని నేను విన్నాను. అంత అందమైన ప్రదేశంలో ఎవరైనా ఆడుకోకుండా ఎలా ఉండగలరు? మీరు తప్పకుండా ఆడుకునే ఉంటారు. అలా గంగాదూడ మరియు లక్ష్మి ఆవు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వీరయ్య భార్య అయిన గిరిజ గోశాల వద్దకు వస్తుంది. ఏమిటి లక్ష్మి, నువ్వు నీ కూతురు ఏదో మాట్లాడుకుంటున్నారు? ఏం మాట్లాడుతున్నారో కాస్త నాకు కూడా చెప్పండి, నేను కూడా వింటాను. చూడు గిరిజమ్మ, ఈ గంగ ఏం మాట్లాడుతుందో. నేను ప్రతిరోజు అడవికి వెళ్ళి ఆడుకుంటానట. ఈ గంగ కూడా నాతో పాటు వచ్చి ఆడుకుంటుందట. చూడు ఎలా చెబుతుందో. <laughs> ఏమిటి గంగా, ఈ ఆవులకు ఆడుకోవడానికి మరెక్కడ చోట్లేదని అనుకున్నావా ఏంటి? అందరూ అడవికి వెళ్ళి ఆడుకోవాలా ఏమిటి? పాపం, వీరంతా తమ ఆకలిని తీర్చుకోవడానికి అడవికి వెళ్తారు. అదంతా నాకు తెలియదు. నేను కూడా ఒకసారి అడవికి వెళ్ళాలని అనుకుంటున్నాను. తప్పు గంగా, నువ్వు చాలా చిన్న పిల్లవి. నువ్వు అడవికి వెళ్ళడానికి వీల్లేదు. అడవిలో భూతముంది. నీలాంటి చిన్న పిల్లల్ని చూస్తే ఆ భూతానికి చాలా కోపం వస్తుంది. అలా గిరిజ గంగాదూడతో చెబుతుంది. అలా కొంతసేపటికి గంగాదూడ ఆ గోశాలలో ఉన్న మిగిలిన దూడలతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. ఏమిటి గిరిజమ్మ, అడవిలో నిజంగా భూతముందా? గంగాదూడతో నువ్వు చెప్పింది నిజమేనా? అరే, భూతం లేదు, ఏమీ లేదు. అడవిలో జంతువులున్నమాట నిజమే, కాని ఎలాంటి భూతాలు లేవు. నేను గంగాదూడని భయపెట్టడానికి అలా చెప్పాను. కనీసం భూతముందని చెబితే అయినా అడవి గురించి ఆలోచించకుండా ఉంటుంది కదా అని. ఓహో, అలాగా, మంచి పని చేశావు గిరిజమ్మ. అలా గిరిజ మరియు లక్ష్మి ఆవు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపేమో గోశాలలో ఉన్న దూడలన్నీ ఆడుకుంటూ ఉంటాయి. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు గంగాదూడకి ఒక ఆలోచన వస్తుంది. మరి కొంతసేపట్లో వీరయ్య బాబాయ్ మా అమ్మని అలాగే గోశాలలో ఉన్న మిగిలిన ఆవుల్ని తీసుకుని అడవికి వెళ్తాడు. నాకు కూడా అడవికి వెళ్ళాలని ఎంతో ఆశగా ఉంది. ఒక పని చేస్తాను, వీరయ్య బాబాయ్కి అలాగే ఆవులకి తెలియకుండా వారి వెనుకనే నేను అడవికి వెళ్తాను. ఎలాగోలా అడవిని చేరుకుని అక్కడున్న చెట్లను పుట్టలను చూసి ఆనందిస్తాను. అలా గంగాదూడ ఎవ్వరికీ తెలియకుండా అలాగే మిగిలిన ఆవుల్ని వెంబడిస్తూ అడవికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. అలా కొంతసేపటికి వీరయ్య గోశాలలో ఉన్న ఆవుల్ని తీసుకుని అడవికి బయలుదేరుతాడు. మరోవైపు గంగాదూడ వారిని వెంబడిస్తూ అడవికి వెళ్తుంది. గంగాదూడ వారిని వెంబడిస్తున్న విషయం వీరయ్యకి కాని అలాగే మిగిలిన ఆవులకి కాని తెలియదు. అలా కొంత సమయానికి ఆవులన్నీ అడవిని చేరుకుంటాయి.
అడవిలో మేతని మేస్తూ ఉంటాయి. గంగాదూడ కూడా అడవిలోకి వెళ్తుంది. కాని తప్పిపోతుంది. అరే, ఇప్పుడు నేను ఎక్కడున్నాను? కొంత సమయం ముందు అమ్మ అలాగే మిగిలిన ఆవులు అలాగే వీరయ్య బాబాయ్ నా కళ్ళ ముందే ఉన్నారు. కానీ ఇప్పుడు నాకెవ్వరూ కనిపించడం లేదు. అందరూ తప్పిపోయారేమో. కాదు కాదు, నేనే తప్పిపోయాను. అలా గంగాదూడ తప్పిపోవడంతో తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. గంగకి ఏం చేయాలో అర్థం కాక కేకలు వేస్తూ ఉంటుంది. ఆ కేకలు కాస్త లక్ష్మీ ఆవుకు వినిపిస్తుంది. అరే, ఈ గొంతు నా గంగది. గంగ గొంతు ఇక్కడెలా వినిపిస్తుంది? గంగ ఇక్కడికేమైనా వచ్చిందా? అయినా ఎలా రాగలదు? ఎందుకైనా మంచిది, ఈ కేకల్ని వెంబడిస్తూ వెళ్తాను. అలా లక్ష్మీ ఆవు ఆ కేకల్ని వెంబడిస్తూ వెళ్తూ ఉంటుంది. లక్ష్మీ ఆవు వెళ్లడాన్ని వీరయ్య గమనిస్తాడు.
ఓ లక్ష్మి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆవుల గుంపంతా ఇక్కడుంటే నువ్వు అటువైపుగా ఎందుకు వెళ్తున్నావు? నీకు తెలీదా అది దట్టమైన అడవి. ఆ మార్గంలో క్రూర జంతువులుంటాయి.
నాకన్నీ తెలుసు వీరయ్య, కాని గంగ గొంతు వినిపిస్తుంది, అందుకే వెళ్తున్నాను. అలా లక్ష్మీ ఆవు మరియు వీరయ్య గంగా కేకల్ని వెంబడిస్తూ వెళ్తారు. మరోవైపు గంగా కేకలు ఒక క్రూరమైన పులికి వినిపిస్తాయి.
ఏదో ఆవు అరుస్తూ ఉంది. ఇవాళ నాకు విందు భోజనం లభించబోతున్నట్టుంది. వెంటనే ఈ కేకని వెంబడిస్తూ వెళ్ళి ఆవుని పట్టుకుంటాను.
అలా పులి కూడా గంగా అరుపుల్ని వెంబడిస్తూ వెళ్తుంది. పులికి గంగాదూడ కనిపిస్తుంది. గంగాదూడ కూడా పులిని చూసి భయపడిపోతుంది. పులి ఒక్కో అడుగు గంగ వైపుకి ఉంటే గంగాదూడ కూడా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి లక్ష్మీ ఆవు అలాగే వీరయ్య గమనిస్తారు. వీరయ్య అక్కడి నుండి పారిపోతాడు. మరోవైపు పులి గంగాదూడతో ఇలా అంటుంది.
ఎన్నో ఏళ్లగా దూడని తినాలన్న ఆశగా ఉండేది. ఆ దేవుడు నా మొర విన్నట్టున్నాడు. అందుకే ఇవాళ నువ్వు నా చేతికి చిక్కావు.
వదిలేయి, నన్నొదిలేయ్, నన్నేం చెయ్యొద్దు. అలా గంగాదూడ ఎంత బ్రతిమలాడినా వినకుండా పులి గంగని తినేయబోతూ ఉంటుంది. ఇంతలో లక్ష్మీ ఆవొచ్చి పులిని అడ్డుకుంటుంది. దయచేసి నా కూతుర్ని విడిచిపెట్టు, కావాలంటే నన్ను తిను, నా కూతురికి ఎంతో జీవితముంది. అలా లక్ష్మీ ఆవు వేడుకోవడంతో పులి లక్ష్మీ ఆవుని తినడానికని ఒప్పుకుంటుంది. అలా పులి లక్ష్మీ ఆవుని కొరకబోతూ ఉంటుంది. స్వామి స్వామి శ్రీకృష్ణ, మమ్మల్ని నువ్వే కాపాడాలి. ఈ పులి మమ్మల్ని తినబోతుంది. అమ్మని తిన్న తర్వాత నన్ను వదిలేస్తుందన్న నమ్మకమేమిటి? దయచేసి మమ్మల్ని కాపాడు.
అలా గంగాదూడ వేడుకోవడంతో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
ఓ పులి, ఆగు! నువ్వు నా భక్తురాలైన ఈ ఆవుని తినటానికి వీల్లేదు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో.
శ్రీకృష్ణుడు ఆదేశించడంతో ఆ పులి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్వామి శ్రీకృష్ణ, సమయానికొచ్చి నన్ను అలాగే నా కూతుర్ని కాపాడినందుకు మీకు ధన్యవాదాలు.
నువ్వు గొప్ప భక్తురాలివే కాదు లక్ష్మి, గొప్ప తల్లివి కూడా. నీలాంటి వాళ్ళని కాపాడటానికి నేనెప్పుడూ ముందుంటాను.
అలా శ్రీకృష్ణుడు లక్ష్మీ ఆవుని అలాగే గంగాదూడని ఆశీర్వదించి అక్కడి నుండి మాయమైపోతారు. అలా లక్ష్మీ ఆవు మరియు గంగాదూడ క్షేమంగా ఇంటికెళ్తారు.
ఒక ఊరిలో లలిత అనే ఒక మహిళ ఉండేది. లలిత పాల వ్యాపారం చేస్తూ ఉండేది. లలిత వద్ద ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పేరు లక్ష్మి. లలిత లక్ష్మి ఆవు పాలను ఊరంతా అమ్మేది. అలా అమ్మగా వచ్చిన డబ్బుతో తన కొడుకైన రాజును చదివిస్తూ ఉండేది. లక్ష్మి ఆవు యొక్క పాలు కమ్మగా ఉండడంతో ఊరిలోని వారంతా లలిత వద్దనే పాలను కొనేవారు. భర్తని కోల్పోయిన లలిత పాలని అమ్ముతూ డబ్బులను సంపాదిస్తూ ఉండేది. లలిత అత్తగారైన సుజాతకి పొగరు కాస్త ఎక్కువగా ఉండేది. సుజాతకి లలిత పనిచేయడం అస్సలు ఇష్టం ఉండేది కాదు.
ఆడవాళ్ళెప్పుడూ ఇంటి గడప దాటకూడదు, ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలి. అదే ఆ ఇంటికి గౌరవం. నా కొడుకు పోయాడో లేదో అప్పుడే నా కోడలు ఊరు మొత్తం తిరుగుతుంది. నా కోడలైతే ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది. అలాగే అన్ని పనులను చక్కగా చేస్తుంది. నా కొడుకు పక్కన ఉంటే తప్పితే బయటకు అస్సలు వెళ్ళదు. నువ్వు కూడా నీ కోడల్ని అసలు బయటికి పంపవద్దు. మీ ఇంటి పరువు నీ కోడలిపైనే ఆధారపడి ఉంటుంది.
అలా పక్కింటి కాంతమ్మ సుజాతతో లలితని అస్సలు బయటకు పంపవద్దని చెబుతుంది.
ఇదిగో లలిత, నువ్వు ఇంటింటికి వెళ్ళి పాలమ్మడం నాకేమాత్రం ఇష్టం లేదు. కోడలన్నాక ఇంట్లోనే ఉండాలి. ఏదో పెద్ద మగరాయుళ్లాగా బయట తిరిగితే ఎలా? నేనేమీ షికారు చేయడం లేదత్తయ్య. నేను బయటికి వెళ్ళి పాలను అమ్మి డబ్బులు సంపాదించకపోతే రోజు ఎలా గడుస్తుంది చెప్పండి? ఆయనే బతికి ఉండి ఉంటే నేను కూడా అందరి కోడళ్ళలాగానే ఇంట్లో కూర్చుని పని చేసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఆయన నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను కష్టపడకపోతే నా కొడుకు ఎలా చదువుకుంటాడు చెప్పండి?
అలా లలిత సుజాతకి చెబుతుంది. కాని సుజాత ఎలా అయినా లలితని ఇంట్లో కూర్చోబెట్టాలి అని అనుకుంటూ ఉండేది. కాని లలిత మాత్రం అందుకు అస్సలు ఒప్పుకునేది కాదు. లలిత లక్ష్మి ఆవుని తన సొంత బిడ్డలా చూసుకునేది.
ఏమిటి లక్ష్మి, ఈవేళ చాలా దీనంగా కూర్చునున్నావు? మీ అత్తగారు నిన్ను తిడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎవరు సంపాదిస్తారు? ఆ మాత్రం ఆలోచన లేకుండా ఆవిడ ఎలా మాట్లాడగలుగుతుంది? పెద్దవారు ఎప్పుడూ ఇంతే. వారు పరిస్థితులను అర్థం చేసుకోలేరు. వారికి కేవలం నేను సాంప్రదాయంగా ఉంటే అంతే చాలు. నువ్వేమీ బాధపడకు. నీకు ఎప్పుడూ మంచి జరగాలని నేను ఆ దేవుణ్ణి వేడుకుంటాను. నేను పూజించే శ్రీకృష్ణుడు నీకు తప్పక మంచి చేస్తాడు. నాకు నువ్వే దేవతవే లక్ష్మి. నీ కారణంగానే నేను డబ్బుని సంపాదించుకోగలుగుతూ ఉన్నాను. నా భర్త లేకపోయినా సరే నేను నా కాళ్లపై నిలబడగలుగుతున్నానంటే అందుకు కారణం నువ్వే. అందుకు కృతజ్ఞతగా నేను నిన్ను బాగా చూసుకోవాలి. అందులోనూ నువ్వు గర్భవతివి. నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే నాకు అంత ఆనందంగా ఉంటుంది.
అలా లలిత లక్ష్మీ ఆవుని పొగుడుతుంది. లక్ష్మీ ఆవు ఎంతగానో పొంగిపోతుంది. లక్ష్మీ ఆవు ప్రతినిత్యం హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ ఉండేది. లక్ష్మీ ఆవుకి కృష్ణుడంటే ఎంతో ఇష్టం. లలిత లక్ష్మీ ఆవు కోసం గోశాలలో ఒక చిన్న శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంది.
నువ్వు నా కోసమే ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశావు కదా లలిత. అవును లక్ష్మి, నీకు శ్రీకృష్ణుడంటే ఎంతో ఇష్టం కదా, అందుకే ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాను. ఇక నువ్వు ఎప్పుడూ నీ కృష్ణయ్యని చూస్తూ ఉండవచ్చు. నువ్వు ఆ కృష్ణయ్యని చూస్తూ ఉన్నావంటే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా కృష్ణయ్య పట్ల భక్తి కలుగుతుంది.
అలా గర్భవతి అయిన లక్ష్మీ ఆవు ఎప్పుడూ శ్రీకృష్ణుడిని చూస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేది.
ఆ విగ్రహానికి ఎంత ఖర్చయింది? ఎక్కువ డబ్బులు ఖర్చు చేశావా ఏంటి? దేవుడికి కూడా ఖర్చేంటి అత్తయ్య గారు? లక్ష్మీ ఆవుకి శ్రీకృష్ణుడంటే ఎంతో ఇష్టం. లక్ష్మీ ఆనందంగా ఉంటే మనం కూడా ఆనందంగా ఉంటాం. అంతేకాదు, పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా పుడుతుంది.
అలా లలిత చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుజాతకి చాలా కోపం వస్తుంది.
అసలు ఈ లలిత బయటకు వెళ్లి పని చేయడమే నాకిష్టం లేదు. అందులోనూ సంపాదించిన డబ్బు మొత్తం ఆవు కోసం ఖర్చు పెడుతుంది. అయినా ఆవును ఎక్కడైనా ఇంతలా నెత్తికెక్కించుకుంటారా? ముందు ఈ ఆవుని ఇక్కడి నుండి మాయం చేసేయాలి. అప్పుడు ఎలా ఈ లలిత వ్యాపారం చేస్తుందో చూస్తాను.
అలా సుజాత గోశాలలో ఉన్న ఆవుని ఇబ్బందులకు గురి చేయాలని అనుకుంటుంది. సుజాతకి తన స్నేహితురాలైన కాంతమ్మ కూడా సహాయం చేయడం మొదలుపెడుతుంది.
ఇదిగో కాంతమ్మ, నువ్వు గనుక నాకు ఈ ఆవుని ఇబ్బంది పెట్టడంలో సహాయం చేస్తే నేను నీకు కావలసినంత డబ్బునిస్తాను. ఇలాంటి పనులంటే నాకు ఎంతో ఇష్టం. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను సుజాత.
ఒకరోజు లలిత ఉదయాన్నే నిద్రలేచి అడవికి వెళ్ళి గడ్డిని కోసి మోపుగా కట్టి మోసుకుంటూ ఇంటికి తీసుకుని వస్తుంది. లలిత ఆ గడ్డిని లక్ష్మీ ఆవుకి ఆహారంగా పెడుతుంది.
ఇదిగో లలిత, మన ఊరికి పెద్దయిన రాఘవయ్య గారు నిన్ను రమ్మన్నారు. ఏదో పథకానికి సంబంధించిన సంతకం కావాలంట. వెంటనే వెళ్ళిరా.
అలా సుజాత చెప్పడంతో లలిత ఆ ఊరి పెద్దని కలవడానికి వెళ్తుంది. ఇంతలో సుజాత లక్ష్మి ఆవు వద్దకు వెళ్ళి లక్ష్మి తింటున్న గడ్డిని తీసుకుని దూరంగా విసిరేస్తుంది.
అరే, నా ఆహారాన్ని ఎందుకు నా నోటి నుండి తీసేశారు? దూరంగా ఎందుకు విసిరేశారు? మాకు ఆహారం లేదు గాని నీకు ఆహారం కావాల్సి వచ్చిందా? అయినా ఒక్కపూట గడ్డి తినకపోతే ఏమీ తగ్గిపోవులే. నేను నీ నుండి ఆహారాన్ని దూరం చేశానన్న విషయం నా కోడలికి తెలిస్తే నిన్ను అస్సలు విడిచిపెట్టను.
అలా సుజాత ఆ రోజు లక్ష్మీ ఆవుకి ఆహారం లేకుండా చేస్తుంది. పాపం గర్భవతి అయిన లక్ష్మి ఆ విషయాన్ని లలితకు అస్సలు చెప్పేది కాదు. లలిత అప్పుడప్పుడు తౌడుని నీటితో కలిపి ఆహారంగా లక్ష్మీ ఆవుకి పెట్టేది. అదే సమయంలో కాంతమ్మ సుజాతతో ఇలా అంటుంది.
ఆ లక్ష్మి ఆవు తౌడు నీరు తాగుతూ ఉన్నట్టుంది. ఇప్పుడు చూడు ఏం చేస్తానో
అంటూ కాంతమ్మ లక్ష్మీ ఆవు వద్దకు వెళ్తుంది. లక్ష్మి తాగుతూ ఉన్న ఆ నీటిలో కారాన్ని కలుపుతుంది. ఆ విషయం తెలుసుకోకుండా లక్ష్మి ఆ నీటిని తాగుతుంది. పాపం కారంతో తల్లడిల్లిపోతుంది.
అమ్మో, కారం కారం! సమయానికి లలిత కూడా ఇంట్లో లేదు. ఎవరైనా తాగడానికి నీటిని ఇవ్వండి. ఏంటి పిచ్చి కేకలేస్తూ ఉన్నావు? ఏం జరిగింది? ఎవరో నేను తాగే తౌడు నీటిలో కారాన్ని కలిపారు. నాకు నోరు మండుతూ ఉంది. దయచేసి కాస్త మంచినీళ్ళివ్వండి. మంచినీరు లేదు, చెడ్డ నీరు లేదు. ముందు ఇక్కడి నుండి వెళ్ళు
అంటూ సుజాత పాపం లక్ష్మీ ఆవుని అస్సలు పట్టించుకోదు. పాపం లక్ష్మీ ఆవు కారంతో ఎంత ఇబ్బంది పడుతుందో. అరిచి అరిచి అలసిపోయి పాపం గోశాలలో నిద్రపోతుంది. ఊరంతా పాలని అమ్మి లలిత తిరిగి ఇంటికి వస్తుంది.
ఏమిటి ఎప్పుడూ లేనిది లక్ష్మి అప్పుడే నిద్రపోతుంది? పాపం బాగా అలసిపోయినట్టుంది. నేను వెళితే నిద్రలేగిస్తుందేమో. అలానే పడుకోనిస్తాను. రేపు ఉదయం తనతో మాట్లాడతాను.
అలా లలిత లక్ష్మి వద్దకు వెళ్లకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లలిత లక్ష్మి వద్దకు వెళ్తుంది. లక్ష్మి చాలా బాధపడుతూ కనిపిస్తుంది.
ఏమిటి లక్ష్మి, చాలా బాధపడుతూ ఉన్నావు? ఏం జరిగింది?
అలా లలిత అసలు విషయం ఏమిటని అడుగుతుంది. కాని లక్ష్మి తన మనసులో ఇలా అనుకుంటుంది.
సుజాత గారు నాతో ప్రవర్తించిన తీరు గురించి లలితకి అస్సలు చెప్పకూడదు. అలా చెబితే లలితకి మరియు సుజాత గారికి మధ్య గొడవ జరగవచ్చు. వారి మధ్య గొడవకి నేను కారణం కావాలని అనుకోవడం లేదు. ఏమిటి లక్ష్మి, నేను మాట్లాడుతూ ఉంటే నువ్వేదో ఆలోచిస్తూ ఉన్నావు? ఏమీ లేదు లలిత, కాస్త నీరసంగా ఉంది అంతే. ఎండాకాలం కదా, కాస్త ఎక్కువ దాహంగా ఉంది. నాకు కాస్త మంచినీటిని ఇస్తావా?
అలా లక్ష్మి ఆవు లలిత ఇచ్చిన మంచినీటిని తాగి గడ్డిని తిని మరలా నిద్రపోతుంది.
ఏం చేసినా ఈ లక్ష్మీ ఆవు ఇక్కడి నుండి వెళ్ళడం లేదు. ఈ ఆవుని ఎలాగైనా ఇక్కడి నుండి పంపేయాలి. అప్పుడే నా కోడలు వ్యాపారం ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చుంటుంది.
అలా సుజాత తన మనవడైన రాజు వద్దకు వెళ్తుంది.
ఇదిగో రాజు, నేను చెప్పిన పనిని గనక చేశావంటే నీకు బోల్డంత డబ్బునిస్తాను. ఆ డబ్బుతో నువ్వు చక్కగా మిఠాయిలు కొనుక్కోవచ్చు.
ఏమిటి నానమ్మా అది?
ఇదిగో ఈ పటాసుల తీగని తీసుకెళ్ళి ఆ లక్ష్మీ ఆవు తోకకి కట్టి వెలిగించు. దెబ్బకి ఆవు పరుగులు తీయాలి.
అలా సుజాత చెప్పడంతో రాజు లక్ష్మీ ఆవు తోకకి పటాసులను కడతాడు. మెల్లగా వాటిని వెలిగిస్తాడు. అవి ఒక్కొక్కటిగా పేలుతూ ఆ మంట తోక వద్దకు వచ్చేస్తూ ఉంటుంది.
కృష్ణయ్య, నన్ను కాపాడు. అసలు నేను గర్భవతిని. దయచేసి నా బిడ్డకి ఎలాంటి హాని కాకుండా చూడు స్వామి. రక్షించు, కాపాడు.
అంటూ గోశాలలో ఉన్న కృష్ణుని విగ్రహం వద్దకు వెళ్ళి ఏడవటం మొదలుపెడుతుంది. ఇంతలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. శ్రీకృష్ణుని స్పర్శతో ఆ టపాసుల తీగ కాస్త తోక నుండి విడిపోతుంది. ఆ టపాసుల తీగకి ఉన్న మంట కూడా ఆరిపోతుంది. ఏమిటి బాలుడా నువ్వు చేసిన ఈ పని? మూగజీవుల పట్ల ఏమాత్రం జాలి దయ లేదా? మీరు మూగజీవులని ఇలా హింసిస్తూ ఉంటే నేను మాత్రం మీకు ఎలా మంచి చేయగలను? నన్ను క్షమించండి స్వామి, ఈ పనిని నానమ్మ చెయ్యమని చెప్పింది. ఇంతలో అక్కడికి లలిత వస్తుంది. సుజాత కూడా శ్రీకృష్ణుని ముందుకి వస్తుంది. ఏ స్త్రీ అయినా తన కాళ్లపై తాను నిలబడాలని అనుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అలాంటి వారిని ఎప్పుడూ అనుమానించకూడదు. అలానే మూగజీవులను ఎప్పుడూ హింసించరాదు. అందులోనూ ఈ ఆవులంటే నాకు ఎంతో ప్రీతికరమైనవి. ఎవరైతే వీటిని ప్రేమగా చూసుకుంటారో వారు నా ప్రేమని పొందగలరు. ఇకపై ఎప్పుడూ ఈ లక్ష్మీ ఆవుని హింసించకండి అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుండి మాయమవుతాడు. శ్రీకృష్ణుడి మాటలతో సుజాతకి కాస్త బుద్ధి వస్తుంది. ఇక అప్పటి నుండి సుజాత లక్ష్మీ ఆవుని జాగ్రత్తగా చూసుకునేది. అలా కొన్ని రోజులకి లక్ష్మీ ఆవు ఒక దూడకి జన్మనిస్తుంది. ఆ దూడ చూడటానికి ఎంతో ముద్దుగా ఉండేది.